అందరు ఎట్లున్నారు మంచిగా ఉన్నారా ఓ వదినే కాక ఓ పెద్దవ ఏం చేస్తుర్రే మన పద్మశాలిలకు కార్తీక మాసంలో అందరు ఒక్కతాన కూడి వన భోజనాలు చేసే టైము దగ్గరకొచ్చిందే వచ్చే అవుతారమే అసని డబ్బునే దగ్గరకొచ్చింది అంటే ఈ తొమ్మిదో తారీఖు నాడే అన్నట్టు అందు గురించే ఓ తమ్మి చిన్నవా ఎన్ని పనులున్నా కానీ అన్ని పక్కకు పెట్టి మనమంతా పిల్లా జిల్లలతోని పొద్దుగాలనే లేచి పది గంటలకు ఎర్రగట్టు గుట్టక అడికిపోవాలి ఏమంటున్నా కాక ఒకప్పుడు వరంగల్ జిల్లాలో అంతా కలిసి ఈ పండుగ చేసుకునేటోళ్ళు మరి జిల్లాలు వేరే ఇక ఈ తాపనైతే మన హనుమకొండ జిల్లా కమిటీ పద్మశాలి పరపతి సంఘాలన్నీ కలిపి మొదలుసారి అంటే మొట్టమొదటిసారి మనము ఎర్రగట్టు గుట్టకాడ వెంకటేశ్వర స్వామి గుళ్ళ చక్కదనంగా మంచి వాతావరణంలో సూపర్గా ఉంటుంది వాతావరణము ఇక ఏర్పాట్లు కూడా బందోబస్తుగా చేస్తున్నారు రేపటి మన తరానికి మన ఇలువలు సాంప్రదాయాలు మంచి చెడ్లు అన్నీ మనమే ఇగోటి టైంలోనే ఎరక చేయాలి కదా అసలు ముచ్చటి చెప్పాలంటే పోరగడ్లకు ఇవన్నీ చూపెడతా అందుకే కుల పెద్దలు ఈ కార్యం ముందలేసుకున్నారులా మరి ముందలి నాగలి ఎట్లా నడిస్తే వెనక నాగలి కూడా గదేశాలలో చక్కగా పోతుంది అంతేనా కాదా మనం ఎట్లా నడిస్తే మన రేపటి తంతా కూడా గట్నే నడుస్తుంది అదే నేర్చుకుంటారు అన్నట్టు మరి ఏ మాట కామటే చెప్పుకోవాలి ఈ కార్యం అయితే జబ్బర్దస్గా చేస్తున్నారు అంబరాన్ని అంటే అన్నీ పిల్లల కాడ నుంచి మొదలు పెట్టుకుంటే పెద్దల ఆడి పాడి ఎంజాయ్ చేసినందుకు ఎన్నో ఆటపాటలు పెడుతున్నాము మరిగా ఇంట్లో ఆడి గిఫ్ట్లు ఉంటాయి సన్మానాలు చేస్తారు ఇక మన కులదైవం మార్కాండేయ దేవునికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు అభిషేకాలు చేస్తారు సక్కదనంగా చేస్తున్నాము మరి ఈ కార్యానికి ఇంకా వారం దినాలే ఉన్నదులా ఇక యాదుకున్నది కదా వెంకటేశ్వర స్వామి కాడ అందరు కలిసి వన భోజనాలు ఆరగిద్దాని మర్చిపోకుండా అందరు కలిసి రావాలి డోంట్ మిస్ జై మార్కాండయ్య జై జై పద్మశాలి